ఎన్నికల్లో గెలుపు కేవలం ప్రజాదరణ ఉంటేనే సరిపోదు, ఆ ప్రజలని ఓట్లుగా మలుచుకోవడంలో రెండవ స్థాయి నాయకత్వం, కింది స్థాయి కార్యకర్తలు, వాళ్లతో నిరంతర సంబంధాలు, ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా వారి ద్వారానే ప్రజలకి చేరాలి. ఈ యంత్రాంగం అంతా సక్రమంగా ఉన్నప్పుడే కింద నుంచి ఉన్న ప్రజాభిమానాన్ని ఓట్లుగా మార్చుకోవటం, గెలుపు సాధించడం సాధ్యమవుతుంది. లేదు రేపు ఏదైనా పథకాలు ప్రవేశపెట్టినప్పుడు కూడా ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడంలోనూ, ప్రజల్ని ఈ ప్రభుత్వానికి అనుకూలంగా మలచడంలోనూ కూడా ఈ నాయకత్వం, ఈ కార్యకర్తలే పనిచేస్తారు. ప్రధానంగా గత ఎన్నికల్లో వైసీపీ కోల్పోయింది అక్కడే. మధ్యలో వాలంటీర్లుండి నాయకులకి ప్రజలకి మధ్య సంబంధం లేకుండా చేశారు. వాళ్ళు కేవలం ఒక వర్కర్లుగాను, వాళ్ళు ప్రభుత్వ పథకాలను అందిస్తూ కేవలం జగన్ ఇది మనకి ఇస్తున్నాడని చెప్పినప్పటికీ రేపు వాళ్ళని ఓట్లుగా మలచడంలో ఈ రెండో స్థాయి నాయకత్వానికి ఆ ఓటర్లు అందుబాటు లేరు. ఇటు పక్క తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు వచ్చి రకరకాల ప్రలోభాలకు గురి చేయటం చాలా సులువుగా మారిపోయింది. వీళ్ళు ఈవీఎంల మోసం అని చెప్పేసి ఒక పక్క నుంచి ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఇలాంటి కారణాలన్నీ కూడా మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇప్పుడు తాజాగా నెల్లూరు జిల్లా మొదటి నుంచి వైఎస్ఆర్సీపీకి చాలా పట్టున్న జిల్లా. అలాంటి జిల్లాలోనే ఎన్నికల ముందు ఎన్నో సిద్ధాంతం లాంటి సభలు పెట్టి ప్రజల్లో తనకెంతో ప్రజాదరణ ఉందని చెప్పి బాగా ప్రచారం చేసుకున్న పార్టీని వదిలేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనంద్ నారాయణ రెడ్డి టీడీపీలోకి వెళ్ళిపోయారు. అంటే కేవలం గెలుపు అవకాశాలు అక్కడ లేవు అని కాదు, గెలుపు అవకాశాలు ఉన్నా అక్కడ ఒక ఆధిపత్యపరమైన వ్యవహారాల్లో తేడాలు, పోరాటాలు ఉండటంతో వాళ్ళంతా కూడా టీడీపీలోకి వచ్చారు. ఇప్పుడు కూడా ఓడిపోయిన తర్వాత కూడా అక్కడ ఉన్న నాయకత్వం మధ్య సమన్వయం లేకపోవడం, ఇంకా సమన్వయం సాధించే ప్రయత్నం చేయకపోవడం, ఇంకా అందుకు పెద్ద సమయం కూడా రాకపోవడం వల్ల కూడా ఇప్పటికీ ఒక కొత్త నాయకుడు తిరిగి వైసీపీని వదులుతాడని చెప్పేసి సమాచారం వస్తుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆయన నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన వైసీపీ పార్టీని విడబోతున్నారు అని వార్తలు వస్తున్నాయి. వైసీపీ నాయకులంతా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి అసలు ఏంటి మీరు ఎందుకు పోవాలనుకుంటున్నారని చెప్పి అడుగుతున్నారు. ఆయన ఇంకా స్పష్టంగా ఎలాంటి నిర్ణయం చెప్పలేదు. కానీ దీన్ని బట్టి ఆలోచిస్తుంటే చంద్రబాబు నాయుడు ఈ పాటికే తనకు ప్రజల్లో మద్దతు సడలుతుందని గమనించి పెద్ద ఎత్తున వ్యూహ ప్రత్యూహాలు పన్ని అనేక చోట్ల తన రాజకీయ చతురతతో నాయకుల్ని ఒకవైపుకి లాగి వైసీపీకి పట్టు తగ్గిపోయేటట్టు చేసే అవకాశం ఉంది. దాన్ని వైసీపీ సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ప్రజల్లోకి వెళ్ళి ప్రజాదరణ ఉందని బల ప్రదర్శన చేయడం ద్వారానే విజయం సాధ్యం కాదు అని తెలుసుకోవాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీకి ఉంది.